హాయ్ అండి. ఈ హాట్ సమ్మర్లో పిల్లలందరికీ నచ్చేలా ఎటువంటి కస్టర్డ్ పౌడర్ కానీ మిల్క్ పౌడర్ కానీ లేకుండా కుల్ఫీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. దానికోసం 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని పాలను ఒక పొంగు రానివ్వాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక 10 జీడిపప్పులు తీసుకొని మరుగుతున్న పాలను పోసుకొని జీడిపప్పును నానపెట్టుకోవాలండి. పాలను ఇలా తిప్పుకుంటూ మరగనివ్వాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన జీడిపప్పుల్ని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. పాలను ఇలా కలుపుకుంటూ మరగబెట్టుకోవాలండి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా యాలక పొడి, కొంచెం పంచదార, అలానే ఇక్కడ నేను కొద్దిగా సాఫ్రాన్ వాటర్ వేసానండి. వేసి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే బాగా చిక్కగా అవుతుంది. ఇలా అయితే సరిపోతుంది. చల్లారాక ఇంకా గట్టి పడిపోతుంది. చూసారు కదా, చల్లారిపోయింది. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. దీని అంతటి ఐస్ క్రీమ్ మోల్డ్స్లో వేసుకొని మూత పెట్టుకోవాలి. లేదంటే ఇంట్లో ఒక టీ గ్లాస్ ఉంటాయి కదండి, వాటిలో కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇక్కడ నేను వైట్ క్లాత్ తీసుకున్నానండి. క్లాత్ తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. తర్వాత పుల్ల గుచ్చేసానండి. పుల్ల గుచ్చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 8 అవర్స్ ఫ్రీజ్ చేసుకుంటే మన కుల్ఫీ అయితే రెడీ అయిపోతుందండి. Bye bye.